To AnuSri Tutorials. ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం కోల్ బర్గ్ దాని యొక్క నైతిక వికాస సిద్ధాంతం గురించి. దానికి సంబంధించిన ప్రశ్నలు ఏంటి అంటే, ఈ క్రింది వారిలో నైతిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి కోల్ బర్గ్. కోల్ బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలోని దశలు ఎన్నున్నాయి అంటే ఆరున్నాయి. కోల్ బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో ఎన్ని స్థాయిలు ఉన్నాయి? ఎన్ని స్థాయిలు అంటే మూడు స్థాయిలు. తర్వాత ఒక వ్యక్తిలో న్యాయానికి సంబంధించిన భావన వికసించడమే నైతిక వికాసం. దానికి సరైన సమాధానం కోల్ బర్గ్. కోల్ బర్గ్ నైతిక వికాసానికి ఆధారం. దానికి సరైన సమాధానం పైవన్నీ, పెంపకము, సంజ్ఞానాత్మక, సామాజిక అనుభవాలు ఇవన్నీ కూడా నైతిక వికాసానికి ఆధారం. కోల్ బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలోని మొట్టమొదటి దశకు సంబంధించింది ఏంటి అంటున్నారు. దానికి నాలుగండి సరైన సమాధానం ఒకటి మూడు విధేయత, శిక్ష. మంచి బాలుని నీతి అనున్నది కోల్ బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో ఏ స్థాయిని సూచిస్తుంది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి మొదటిది, రెండవ స్థాయి. కోల్ బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో ఏ దశను అంతరాత్మ దశ అని అంటారు? దానికి సరైన సమాధానం వచ్చేసి రెండు ఆరు. కోల్ బర్గ్ ప్రకారం మనిషి నైతిక వికాసం అనేది వేటిపై ఆధారపడుతుంది? దానికి సరైన సమాధానం వచ్చి సంజ్ఞానాత్మక సామర్థ్యాల మీద మనిషి నైతిక వికాసం ఆధారపడుతుంది. కోల్ బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో స్థాయిలు, దశలు వరుసగా చెప్పమంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి మూడు ఆరు. బంటి వాళ్ళ అమ్మకు భయపడి తన హోంవర్క్ చేయడం ఇష్టం లేకపోయినా వాళ్ళ అమ్మ కోప్పడుతుందని భయపడి హోంవర్క్ చేశాడు. ఇది కోల్ బర్గ్ సిద్ధాంతం నందు ఏ దశకు సంబంధించింది అంటే మొదటి దశకు సంబంధించిందనమాట.
ఏ దశలో నైతికతను శారీరక ప శిక్షణా పరంగా అంచనా వేస్తారు? దానికి సరైన సమాధానం వచ్చేసి మొదటి దశ. పెద్దవారు కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం నందు ఏ స్థాయి ప్రతిస్పందనలను ఎక్కువగా కనబరుస్తారు అంటే ఉత్తర సాంప్రదాయిక స్థాయి. కోల్బర్గ్ ప్రకారం ఎక్కువ శాతం పిల్లలు ఏ స్థాయిని దాటి ముందుకు వెళ్ళరు అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి ఒకటి, సాంప్రదాయక స్థాయి. ఒక విషయాన్ని గురించి ఇతరుల నుంచి ఫీడ్బ్యాక్ ఆధారంగా మంచి చెడులు నిర్ణయించడం అనేది కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో దేనికి చెందును అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి మంచి బాలుని నీతి అనే దానికి సంబంధించిందనమాట. ఉపాధ్యాయుడితో మంచి క్రమశిక్షణ కలిగిన అమ్మాయి అని అనిపించుకొనుటకు జాహ్నవి ప్రతిరోజు సమయానికి పాఠశాలకు వస్తుంది. జాహ్నవి కోల్బర్గ్ నైతిక వికాసంలోని ఏ స్థాయికి చెందుతుంది? ఏ స్థాయికి చెందుతుంది అంటే పూర్వ సాంప్రదాయ స్థాయి. సత్యమే సత్యమునే పలుకుము లేక సత్యమేవ జయతే అను సూక్తులు ఏ వికాస అంశానికి చెందినవి అంటే నైతిక వికాసంకి సంబంధించినవి అన్నమాట. రమేష్, సురేష్ అనే విద్యార్థులు రహదారికి ఎడం వైపే నడవడం వల్ల ప్రమాదాలు జరగవని అది తమ బాధ్యతగా గుర్తించి ప్రతిరోజు ఎడం వైపే నడుస్తున్నారు. కోల్బర్గ్ ప్రకారం ఈ బాలురు ఏ స్థాయిలో ఉన్నట్లు? సంప్రదాయ స్థాయిలో ఉన్నట్లు. ప్రతిరోజు గుడికి వెళితే దేవుడు డిఎస్సిలో పాస్ చేస్తాడని రాజు అనే విద్యార్థి అంతర్గతంగా ప్రేరేపితుడయ్యాడు. కోల్బర్గ్ ప్రకారం రాజు ఏ స్థాయికి చెందినవాడు? దానికి సరైన సమాధానం పూర్వ సాంప్రదాయ స్థాయికి సంబంధించి. కోల్బర్గ్ నైతిక స్థాయిలో ఒక వ్యక్తి బాగా అభివృద్ధి చెందితే సిగ్మండ్ ఫ్రాయిడ్ మూర్తిమత్వ నిర్మాణ క్రమంలో ఏ గుణాన్ని కలిగి ఉంటాడు? దానికి సరైన సమాధానం వచ్చేసి అర్ధాహ్యం. రాము తీవ్రమైన అనారోగ్యానికి గురైన తన స్నేహితుడిని కాపాడుకోవడానికి అవసరమైన ఔషధాలను దొంగతనం చేసి ఆ స్నేహితుడిని బతికించుకుంటే కోల్బర్గ్ ప్రకారం రాము ఏ స్థాయికి సంబంధించిన వాడు అంటున్నారు? ఉత్తర సాంప్రదాయ స్థాయి.
వరద బాధితులకు సహాయం చేయడం అనేది ఒక పౌరుడిగా తన బాధ్యతగా గుర్తించిన నగేష్ అనే విద్యార్థి వారికి వీలైనంత ఎక్కువ సహకారం అందిస్తున్నాడు. నగేష్ కోల్బర్గ్ పేర్కొన్న ఏ దశలో ఉన్నాడు అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి నాలుగవ దశలో ఉన్నాడు. ఉపాధ్యాయుడు విద్యార్థులకు ఒక పాఠ్యాంశం చక్కగా బోధించిన తర్వాత హోంవర్క్ పనిని కల్పిస్తే రాజు ఉపాధ్యాయుని ఆనందం కోసం ఇంటి పనిని చేసుకొని రావడం చేస్తే రాజు కోల్బర్గ్ ప్రకారం ఏ స్థాయికి చెందుతాడు అంటే సాంప్రదాయ స్థాయికి చెందుతాడు. పవన్ అనే విద్యార్థి ప్రతిరోజు క్రమం తప్పకుండా ప్రసాదం ఇచ్చే గుడిని మంచి గుడి అని, ప్రసాదం ఇవ్వని గుడిని మంచి గుడి కాదని భావిస్తే పవన్ కోల్బర్గ్ ప్రకారం ఏ స్థాయికి చెందినవాడిగా గుర్తించవచ్చు అంటున్నారు. దానికి సరైన సమాధానం పూర్వ సాంప్రదాయ. నైతిక వికాసం యొక్క ఏ స్థాయిలో వ్యక్తి స్వీయ సాఫల్యం అంతిమ నైతిక విలువగా గుర్తించును? దానికి సరైన సమాధానం వచ్చేసి ఉత్తర సాంప్రదాయం. తన జేబు తన తండ్రి జేబులోంచి డబ్బులు తీయడం వలన శిక్ష లభిస్తుంది అని గ్రహించిన కోమల కోల్బర్గ్ ప్రకారం ఈ దశకు చెందును అంటున్నారు. అది ఏ దశకు అంటే పూర్వ సాంప్రదాయ దశ. ప్రధాన ఉపాధ్యాయుడు మందలిస్తాడని పాఠశాల సమయానికి వచ్చే ఉపాధ్యాయుడు తోటి ఉపాధ్యాయులు ఏమైనా అనుకుంటారని ఇష్టం లేకపోయినా పాఠం చెప్పే ఉపాధ్యాయుని లక్షణాలు కోల్బర్గ్ ప్రకారం ఈ స్థాయిలో చెందినవారు. దానికి సరైన సమాధానం వచ్చేసి పూర్వ సాంప్రదాయ స్థాయి. దీప్తి ఎవరు చెప్పకపోయినా రోడ్డుపై ఎడమవైపే నడుస్తూ నడుస్తుంది. పరీక్షలు లేకున్నా ప్రతిరోజు ఉదయాన్నే తనకు తానుగా చదువుకుంటుంది. చెత్తను చెత్తబుట్టలోనే వేస్తుంది. అయితే కోల్బర్గ్ ప్రకారం దీప్తి ఏ స్థాయికి చెందును అంటే సాంప్రదాయ స్థాయి. నిర్భయ కేసునందు బాల నేరస్తుడు విడుదల అవ్వడానికి వ్యతిరేకంగా జరిగిన నిరసనల వల్ల బాల నేరస్తుల వయసు పద్దెనిమిది నుంచి పదహారు సంవత్సరాలకు తగ్గించడం జరిగింది. దానికి సరైన సమాధానం వచ్చేసి ఒకటి, ఒప్పందాలు, వ్యక్తిగత హక్కులు, ప్రజాస్వామ్యంగా అంగీకరింపబడిన చట్టనీతి. శిశువు ఏది మంచి ఏది చెడు అని వాటి పరిమాణాలను బట్టి ఆలోచించు స్థాయి కోల్బర్గ్ ప్రకారం పూర్వ సాంప్రదాయ స్థాయి. రోడ్డుకి ఎడమ వైపు నడవాలి అని తెలుసుకున్న విద్యార్థి వాటిని ఎవరూ చెప్పకపోయినా పాటించడం గురించి దానికి సరైన సమాధానం వచ్చి సాంప్రదాయ స్థాయి. బడి నియమాల అనుసారంగా విద్యార్థులు నడుచుకోవాలి అని తెలుసుకొని ప్రవర్తించు పిల్లవాడు ఏ దశ?
సాంప్రదాయ స్థాయి. ఇన్విజిలేటర్ పట్టుకుంటే శిక్షిస్తారు కాబట్టి గంగ పరీక్షలో కాపీ కొట్టకుండా ఉండే స్థాయి కోల్బర్గ్ ప్రకారం ఏ స్థాయి అంటే పూర్వ సాంప్రదాయక స్థాయి. శిక్షను తప్పించుకోవడం కోసం విద్యార్థులు పెద్దల ఆదేశాలను పాటించే స్థాయి ఏ స్థాయి అంటారు? దానికి సరైన సమాధానం పూర్వ సాంప్రదాయక స్థాయి. దొరుకుతానేమోనన్న భయంతో నవీన్ దొంగతనం చేయడం తప్పు అని తెలుసుకునే స్థాయి కోల్బర్గ్ ప్రకారం పూర్వ సాంప్రదాయక స్థాయి. బాధ్యత నిర్వహించడం, అధికారాన్ని గౌరవించడం వంటి నియమ నిబంధనలకు కట్టుబడి ఉండే స్థాయి సాంప్రదాయక స్థాయి. అల్లరి చేస్తే ఉపాధ్యాయుడు దండిస్తాడని తెలిసి అప్పటి నుంచి అల్లరి చేయడం మానివేసిన హరి ఏ స్థాయిలో ఉన్నట్టు? పూర్వ సాంప్రదాయక స్థాయిలో ఉన్నట్టు. హుద్హుద్ తుఫాన్ను బాధితులకు సహాయం చేయడం అనేది ఒక పౌరుడిగా తన బాధ్యత అని గుర్తించిన శ్రీను అనే ఉపాధ్యాయుడు తన సహాయ సహకారాన్ని అందిస్తే కోల్బర్గ్ నియమం ప్రకారం ఏ దశకు చెందుతాడు? తను అధికారం, సాంఘిక కార్య సాంఘిక క్రమాన్ని అనుసరించే నీతి. జ్యోతి, జాహ్నవి అనే పిల్లలు తల్లి కోపించుకుంటుందనే కారణంతో ఇంట్లోనూ ఏ వస్తువు తీసుకోరు, తినరు. వీరు కోల్బర్గ్ సూ సూచించిన ఏ స్థాయికి చెందినవారుగా పరిగణించాలి అంటే పూర్వ సాంప్రదాయ స్థాయి. భాను, జాను అనే బాలికలు హోంవర్క్ ఇచ్చే ఉపాధ్యాయుడిని మంచివారు కాదని, హోంవర్క్ ఇవ్వని ఉపాధ్యాయుడిని చాలా మంచివాడని నిరంతరం ఒకరికొకరు చర్చించుకుంటున్నారు. అయితే కోల్బర్గ్ ప్రకారం వీరు ఏ స్థాయికి చెందినవారు అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి నాలుగు, పూర్వ సాంప్రదాయ స్థాయి. ఒక ఉద్యోగి ప్రభు ప్రభుత్వం ప్రజాధనాన్ని అనవసరమైన నిరుపయోగమైన కార్యక్రమాలకు వినియోగిస్తుందని భావించి తాను ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఆదాయ పన్నును చెల్లించలేదు. దీనికి ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకుంటుందని తెలిసినా భయపడలేదు. అయితే ఈ వ్యక్తి కోల్బర్గ్ ఏ నైతిక వికాస స్థాయికి చెందినవాడు? దానికి సరైన సమాధానం వచ్చి రెండు, ఉత్తర సాంప్రదాయ స్థాయి. కింద పడిపోయిన చాక్లెట్ని తీసుకొని తినాలని ఉన్నప్పటికీ అమ్మ చూస్తూ ఉండడంతో ఎక్కడ కొడుతుందో అని దానిని వదిలేసిన శిశువు కోల్బర్గ్ ప్రకారం ఏ దశలో ఉన్నట్లుగా చెప్పవచ్చు అంటే ఒకటి. దానికి సరైన దానికి సరైన సమాధానం వచ్చేసి ఒకటి.
కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంత లక్షణం ఏమిటి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి అన్ని సంస్కృతులలో సాధారణంగా ఉండే సార్వత్రిక. హర్నాథ్ అనే వ్యక్తి తీవ్రమైన అనారోగ్యానికి గురైన తన స్నేహితుని రక్షించుకోవడానికి అవసరమైన మందులను దొంగిలించి తన స్నేహితుని ప్రాణాన్ని కాపాడాడు. తాను చేసిన ఈ దొంగతనం ఏ పరిస్థితుల్లో తప్పు కాదని చెప్పడం కోల్బర్గ్ ప్రకారం ఏ స్థాయికి చెందుతుంది అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి ఉత్తర సాంప్రదాయ స్థాయి. అమ్మాయిలను ఏడిపించాలని ఉన్నప్పటికీ సంఘ ఆక్షేపణకు బెదిరి అమ్మాయిలను ఏడిపించడం బలవంతంగా మానేసిన రాజు కోల్బర్గ్ ప్రకారం ఏ దశలో ఉన్నట్లు అంటే దానికి సరైన సమాధానం నాలుగవ దశలో ఉన్నట్లు. శివ వాళ్ళ కుటుంబం ఉన్నత కుటుంబానికి చెందినది. వీరు ఆర్థిక పరంగా సామాజిక పరంగా ఉన్నత స్థాయిలో ఉన్నారు. శివ నేను రిజర్వేషన్ అనుభవించడం సరికాదని భావించి రిజర్వేషన్లో పొందిన ఉద్యోగానికి అర్హుని కాదని వదులుకున్న శివ యొక్క నైతిక వికాస దశని ఏమంటారు? దానికి సరైన సమాధానం వచ్చి వ్యక్తిగత సూత్రాలు, అంతర్మ అంతరాత్మ దశ. సీను అనే పిల్లవాడు తన తండ్రికి తెలియకుండా డబ్బులను తీసుకుంటున్నాడు. అది తెలుసుకున్న సీను తండ్రి సీనుని మందలించాడు. అలా చేయడం తప్పు అని చెప్పిన సీను అలాగే నాన్నకు తెలియకుండా డబ్బులు తీసుకుంటున్నాడు. ఇలాంటి నైతిక ప్రవర్తనను అవిధేయతగా ఉండటం అంటారు. అయితే సీను ఏ వయసులో అవిధేయతగా ఉన్నాడు అంటే దానికి సరైన సమాధానం వచ్చి రెండు, మూడు నుంచి ఆరు సంవత్సరాలు. కార్తీక్ అనే పిల్లవాడు రోజు రెండు రూపాయలు ఇస్తేనే నేను ప్రతిరోజు క్రమశిక్షణగా ట్యూషన్కి పోతాను అని అమ్మతో చెప్పాడు. అయినా కార్తీక్ కోల్బర్గ్ ప్రకా ప్రకారం ఏ దశలో ఉన్నట్లుగా చెప్పవచ్చు అంటే పూర్వ సాంప్రదాయ రెండవ దశలో ఉన్నాడని చెప్పవచ్చు. ఐదవ తరగతి చదువుతున్న శాంతి అనే అమ్మాయి తన పాఠశాలలోని ఉపాధ్యాయులు అందరూ తనని మంచి అమ్మాయి అని అనుకుంటున్నారని శాంతి ఉపాధ్యాయులు చెప్పిన పనిని సక్రమంగా చేస్తుంది. అయితే కోల్బర్గ్ ప్రకారం శాంతి ఉన్న దశను చెప్పండి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి సాంప్రదాయ స్థాయి మూడవ దశలో ఉంది. ఇద్దరు మిత్రులు ఇలా మాట్లాడుతున్నారు. నువ్వు నాకు పది రూపాయలు డబ్బులు ఇస్తేనే నా బొమ్మను నీకు ఇస్తాను అని అనడంలో కోల్బర్గ్ ప్రకారం ఆ ఇద్దరు మిత్రులు ఏ దశలో ఉన్నారు అంటే దానికి సరైన సమాధానం రెండవ దశలో ఉన్నారు. శివ తన స్నేహితులందరూ కలిసి ఆదివారం రోజు సినిమాకు వెళ్ళాలని బయలుదేరి వెళ్ళారు. సినిమా ప్రారంభం అవ్వడానికి కొద్ది సమయం ఉందని శివ నో పార్కింగ్ ప్లేస్లో వాహనం నిలుపుదాం అనుకున్నాడు. కానీ అది తప్పు అని తెలుసుకొని పార్కింగ్ ప్లేస్లో వాహనాన్ని నిలిపిన కోల్బర్గ్ ప్రకారం శివ ఏ దశలో ఉన్నట్లు? దానికి సరైన సమాధానం వచ్చి నాలుగవ దశ. కింద జతపరచండి అంటున్నారు.
ఒక్కొక్క దశ ఇచ్చారు, దానికి సరైన సమాధానాన్ని జతపరచండి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి నాలుగు. తర్వాత సునీల్ అనే వ్యక్తికి కరోనా ప్రభావం వల్ల చాలా రోజులు నుంచి తిండి తినలేదు. ఈరోజు ఆహారం తినకపోతే తన ప్రాణాల ప్రమాదమని సునీల్ ఆహారాన్ని షాప్ నుంచి దొంగతనం చేశాడు. అయినా కోల్బర్గ్ ప్రకారం సునీల్ ఏ దశలో ఉన్నట్లు అంటే నాలుగు, ఆరో దశలో ఉన్నట్లు అనమాట. సీను అనే వ్యక్తి ప్రభుత్వం విధించిన అన్ని పన్నులు కట్టడం సమాజ అభివృద్ధికి తోడ్పడుతుందని తెలుసుకొని ఒక బాధ్యత గల పౌరుడిగా తన వంతు పన్నులన్నింటినీ క్రమం తప్పకుండా చెల్లించే సీను కోల్బర్గ్ ప్రకారం ఏ దశలో ఉన్నట్లు అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి ఐదవ దశలో ఉన్నట్లు. టెంపర్ అనే సినిమాలో తప్పు చేసిన వ్యక్తులు ఎక్కడ తప్పించుకుంటారని హీరో తప్పు చేయకపోయినా వాళ్ళతో నేను కూడా తప్పు చేశానని న్యాయస్థానంలో చెప్పాడు. కోల్బర్గ్ ప్రకారం ఆ హీరో ఏ దశలో ఉన్నట్లు అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి ఆరో దశ. వయోజనుల నైతిక వ్యవస్థను ఇనుమడించుకోవడానికి అవసరమయ్యే ముఖ్య విధానంలో సరికాని దాన్ని గుర్తించండి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి ఏదీ కాదు. తర్వాత ప్రశ్న, శిక్షలు తప్పించుకోవడానికి విధేయత దశ క్రింది కోల్బర్గ్ నైతిక వికాసానికి చెందును, వికాస స్థాయికి చెందును అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి పూర్వ నైతిక లేదా పూర్వ సాంప్రదాయ స్థాయి. వ్యక్తి నైతిక వికాసం అతని సంజ్ఞానాత్మక సామ సామర్థ్యాలపై ఆధారపడి ఉంటుంది అని అభిప్రాయపడిన వారు ఎవరు అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి కోల్బర్గ్. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో అధికారం, సాంఘిక క్రమాన్ని నిర్వహించే నీతి ఈ స్థాయికి చెందును. ఏ స్థాయికి అంటే సంప్రదాయ స్థాయి. కోల్బర్గ్ ప్రకారం మంచి బాలుని నీతి కనబడే దశ ఏంటి అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి సాంప్రదాయ స్థాయి, మూడవ దశ. కోల్బర్గ్ ప్రకారం వ్యక్తి నైతిక వికాసంలో చివరి దశ అది ఏంటి అంటే వ్యక్తిగత సూత్రాలు, అంతరాత్మ దశ. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం వ్యక్తిగత సూత్రాలు, అంతరాత్మ నీతి అనేవి దేనికి సంబంధించినవి? దేనికి సంబంధించినవి అండి అంటే ఉత్తర సాంప్రదాయ స్థాయి ఆరో దశకు సంబంధించినవి అనమాట. సహజ సంతోష అనుసరణ సాధనోపయోగ దశ ఈ క్రింది కోల్బర్గ్ నైతిక వికాసానికి చెందును అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి పూర్వ సంప్రదాయ స్థాయి.
సినిమాకు తీసుకువెళ్తానంటే ఇప్పుడు హోంవర్క్ పూర్తి చేయడానికి సిద్ధమయ్యే అబ్బాయి నైతిక దశ ఏంటి అంటే రెండవ దశ పూర్వ సాంప్రదాయ స్థాయి. అధికారి శిక్షిస్తాడని కాకుండా తను చే పనిచేస్తున్న సంస్థ అభివృద్ధి కోసం తోడ్పడడం, ఒక ఉద్యోగిగా తన బాధ్యత అని తలచి సంస్థ అభివృద్ధి కోసం పాటుపడే ఉద్యోగి నైతిక స్థాయి ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి నాలుగవ దశ సాంప్రదాయ స్థాయి. చూడండి, పరీక్షల్లో కాపీ కొట్టాలనుకున్న విద్యార్థి కాపీ కొట్టడం అనైతికమని భావించి కాపీ కొట్టలేదు. ఈ సందర్భంలో పిల్లవాని నైతిక దిశ ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి నాలుగవ దశ సాంప్రదాయ స్థాయి. కోల్బర్గ్ ప్రకారం శిక్షను తప్పించుకోవడానికి విధేయత పాటించే దశ పూర్వ సాంప్రదాయ దశ స్థాయి ఒకటో దశలో ఉన్న. ఉపాధ్యాయునితో మంచి పిల్లవాడు అనిపించుకోవాలని ఉపాధ్యాయుడు చెప్పినట్లుగా చేసే పిల్లవాని నైతిక దశ ఏంటంటే మూడవ దశ సాంప్రదాయ స్థాయి. కోల్బర్గ్ ప్రకారం పిల్లలు తమ తల్లిదండ్రులను నుండి శిక్షను తప్పించుకోవడానికి విధేయత పాటించే దశ ఈ స్థాయి కనబడుతుంది. దానికి సరైన సమాధానం వచ్చేసి పూర్వ సాంప్రదాయ నైతిక స్థాయి. తర్వాత పాలు తాగకపోతే తల్లి తిడుతుందని భయంతో పాలు తాగే పిల్లవాడి నైతిక దశ ఏంటి అంటే ఒకటవ దశ పూర్వ సాంప్రదాయ స్థాయి.